భీంగల్ ఎక్స్ కౌన్సిలర్లకు మరియు పార్టీ నాయకులకు, వివిధ పార్టీ నాయకులకు, గణేష్ కమిటీ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ ఎక్కడ అంటే మా భీమగల్లో మీరు అన్నారు, మా భీమగల్ పట్టణం మటుకైతే మా పోటీతత్వం విగ్రహాలలో అసలే ఉండదు. మా అన్ని దాదాపు నలభై నుంచి నలభై ఐదు గణపతులు ఉంటాయి. మీడియం హైట్ ఐదు నుంచి ఆరు సిబ్బంది, అది కంపల్సరీ రూట్ మ్యాప్ మీరు నోట్ చేసుకోవాలా. ఎక్కడ కూడా కొండి లేనియద్దు. ఖచ్చితంగా కరెంటు వాల్టేజ్కి బ్రేకర్ సిస్టమ్ ఉండేటట్టు ఇన్స్ట్రక్షన్ చేయాలా. ఎందుకంటే పిల్లలకు తెలియదు, చిన్న చిన్న పిల్లలు కూడా వినాయకులు పెడతారు, వాడు పోయి ప్లగ్గులలో ఆ వైర్లు పెడతారు. మన పిల్లలకు మనమే అవేర్నెస్ చేయాలా. మన ఇంట్లో మన కొడుకులు కావచ్చు, కూతురు కావచ్చు, గణపతి దగ్గర ఆడుకుంటా వైర్లు చిన్న చిన్న మన ఇంటెన్షన్ బాక్స్లలో కూడా పెడతారు. దాన్ని కంపల్సరీ మనం అందరం గమనించి, అంటే మన ఇంటి దగ్గర మనం అబ్జర్వ్ చేస్తాం. పెద్ద గణపతుల దగ్గర నో ప్రాబ్లం, ఎందుకంటే అవేర్నెస్ ఉంటుంది యూత్కి కాబట్టి వాళ్ళు అన్ని ప్రికాషన్స్తోనే ఉంటారు. రెండోది ఏంటంటే నైట్ పడుకున్నాడు, మనం పడుకోకపోతే మన ఎడ్లు కావచ్చు, కుక్కలు కావచ్చు, బర్రెలు కావచ్చు, లోపలికి అయి మన దీపం దగ్గర గిట్లా తలిగి ఆ ఫైర్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కొద్దిగా గమనించుకోవాలా. మూడోది మా మున్సిపల్ శాఖ మా నోటీస్ ఏంటంటే చెట్ల కొమ్మలు అన్ని రోడ్ మ్యాప్ అంతా మీరు నోట్ చేసుకొని ఆ చెట్ల కొమ్మలు మరియు గ్రావెల్ గ్రావెల్ ఎక్కడెక్కడ ఏ గల్లీకి అవసరం ఉంటుందో ఆ వార్డ్ ఆఫీసరు స్థానిక ప్రజాప్రతినిధులను కన్సల్ట్ చేసుకొని మా కౌన్సిలర్లతో, కౌన్సిలర్లు, రాజకీయ నాయకులు, పార్టీ నాయకులని కన్సల్ట్ చేసుకొని ఎక్కడెక్కడ గ్రావెల్ అవసరం ఉందో తక్షణమే మీరు మళ్ళీ వర్షాలు ఎక్కువ పడే అవకాశం ఉంది, తక్షణం ఎక్కడ ఉంటే అక్కడ కంపల్సరీ మాకు గ్రావెల్స్ అయిపోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
భీంగల్ పోలీస్ వారు వారి పండుగని సహా వదిలేసుకొని మన మనతోనే వారి పండుగ జరుపుకుంటూ మనకు ఎలాంటి గొడవలకు తావునీయకుండా వారు వారి కుటుంబ సభ్యుల్ని వదిలేసి మన దగ్గర మనల్నే కుటుంబ సభ్యులుగా భావించి మనతో పండుగ జరుపుకున్నందుకు చాలా అన్ని యూత్ తరపున ధన్యవాదాలు సార్. అలాగే మునుపెన్నడూ కూడా మా భీమగల్లో మతపరమైన గొడవలు ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే మా వినాయకుని పూజించే పళ్ళు కానీ పూలు కానీ మాకు మా ముస్లిం సోదరులే స్వచ్ఛ స్వచ్ఛందంగా అందించి మా పూజకు ఎంతో తోడ్పడతారు సార్. అలాగే ప్రతి యూత్లో పోటీతత్వం ఉంటుంది. ఆ పోటీతత్వం అనేది మనం చేసే పూజలో ఉండాలి. వేరే యూత్ వాళ్ళు యాభై మందికి అన్నదానం చేస్తే మనం వంద మందికి చేద్దాం, వాళ్ళు ఆ పూజ చేస్తే మనం ఈ పూజ చేద్దాం అనే పోటీ ఉండాలి తప్ప వాళ్ళు పది అడుగులు పెడితే మనం ఇరవై అడుగులు విగ్రహం పెడదాం అనే పోటీ, వాళ్ళు ఒక డీజే పెడితే మనం డబుల్ సెటప్ పెడదాం అనే పోటీ ఉండొద్దని ఆశిస్తున్నాను సార్.